Hello friends, welcome to nature tricks YouTube channel. ఈరోజు మనం పీరియడ్స్ టైంలో ఒక ప్యాడ్ను ఎంతసేపు వాడచ్చు, రోజుకు ఎన్ని ప్యాడ్స్ను యూజ్ చేయాలి, అలాగే పీరియడ్స్ టైంలో తీసుకునే హైజీన్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. పీరియడ్స్ అనేది స్త్రీలకు ఒక సహజమైన ప్రక్రియ. ఈ సమయంలో వాడే శానిటరీ ప్యాడ్స్ ఎంతసేపు వాడుతున్నారు అనేది చాలా ముఖ్యం. పీరియడ్స్ టైంలో తీసుకునే ఆహారంపై, పరిశుభ్రతపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే శానిటరీ ప్యాడ్స్ మీద కూడా దృష్టి పెట్టాలి. కొంతమంది అమ్మాయిలు బ్లీడింగ్ తక్కువగా అవుతుందని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే శానిటరీ ప్యాడ్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ప్రతి కొన్ని గంటలకు ఒకసారి ప్యాడ్స్ను మార్చడం చాలా ముఖ్యం. పీరియడ్స్ అనేవి ప్రతి 28 డేస్కి ఒకసారి వస్తుంది. ఈ సమయంలో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వకపోతే మూత్రనాళ ఇన్ఫెక్షన్స్, దురద, గర్భాశయ క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీయవచ్చు. పీరియడ్స్ టైంలో శానిటరీ ప్యాడ్స్ని ప్రతి 3 నుంచి 5 గంటలకు ఒకసారి మార్చుతూ ఉండాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి పడుకునే ముందు ఈ ప్యాడ్స్ను మార్చాలి. అధిక రక్తస్రావం ఉంటే గనక 5 నుండి 6 ప్యాడ్స్ మార్చడం అవసరం. ఒకే ప్యాడ్ను ఎక్కువ సోపు ఉపయోగించడం వల్ల చర్మంపై చికాకు, దురద ఏర్పడవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు పరిశుభ్రతపై శ్రద్ధ పెట్టడం ఎంతో అవసరం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.